ఆరు సంవత్సరాలు కాకపోతే ఏంది మరి నీ పెన్షన్ దగ్గరికి వెళ్ళి ఇవ్వమని చెప్పలేం కదా. ఏ ఫస్ట్ పెన్షన్ అయితే రెగ్యులర్ ఇవ్వాలి.
బీబీనగర్ మండల కేంద్రంలో ఒక ఐదు ఎకరాల భూమి ఆట స్థలం ఉన్నది.
ఒకవేళ మూడు నెలలు దాటిపోయి పెన్షన్ రాకపోతే అప్పుడు ఏం చేస్తావు? నువ్వు నిజ దగ్గర ఇస్తావా? ఎంపీడీఓ గారు నీ మీద నెట్టేస్తుండ ఆయన.
గ్రామకంఠ భూమి.
ఇప్పటికే టూ మంత్స్ అయిపోయింది. ఈ నెలలో ఇవ్వకపోతే మళ్ళీ రాదు ఇక.
అవునా? మహిళా సంఘం ఉందా? అవునండి, అవునండి.
మిట్టపల్లి సత్యమ్మ, నేను వాట్సాప్ పెడతాను, ఒకసారి చూసుకో.
అది కూడా శిథిల వ్యవస్థకు ఉన్నది. పోలీస్ క్వార్టర్ శిథిల వ్యవస్థకు ఉంది. హాస్టల్ కూడా శిథిల, ప్రైవేట్ స్కూలు అది వాళ్ళ ఓన్ ప్లేస్లో ఉన్నది.
రామకృష్ణ సెక్రటరీ పెట్టండి. రైట్,
ఇప్పుడు మేము ఏమంటామంటే గ్రామకంఠ భూమి ఏదైతే ఉన్నదో అది గవర్నమెంట్కి సంబంధించింది.
చెప్పినమ్మా మీ ఎంపీడీఓకి చెప్పినా, మీ పంచాయత్ సెక్రటరీకి చెప్పినాను, మీ ఎంపీడీఓ గారికి చెప్పినా, పంచాయత్ సెక్రటరీ చెప్పిన.
అంటే గ్రామకంఠ భూమి గ్రామ పంచాయతీకే చెందాలి. శిథిలమైన బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో వెంటనే దాన్ని డిస్మెంటల్ చేయాలి, ఎందుకంటే అది ఉపయోగం తెలియదు.
ఈ నెలలో ఇస్తా అన్నాడు. ప్లస్ ఇది అప్డేషన్ అయితే నెక్స్ట్ మంత్ నుంచి ప్రాబ్లం అవుతుంది. ఓకేనా?
రెండో విషయం వచ్చేసి మనకు ఈ మండల కేంద్రంలో ఏకైక ఆట స్థలం అది ఒకటే.
రైట్, మాట్లాడి దానికి ఒక మార్గం ఉంది, అది వాళ్ళకి చెప్పినమ్మా.
గతంలో యాభై సంవత్సరాల నుంచి తెలంగాణ మొత్తం సారీ కొన్ని జిల్లాల జిల్లా స్థాయి పోటీలు జరిగేది అక్కడ.
రామకృష్ణ మీ పంచాయత్ సెక్రటరీ మాట్లాడినా. నా పేరు నాగిరెడ్డి, డిఆర్డిఓ.
అన్ని క్రీడా క్రీడలు ప్రతి ఒక్క క్రీడకు సంబంధించిన ఆట స్థలం అది ఒక్కటే, ఏకైక స్థలం ఒక్కటే బీబీనగర్ మండల హెడ్ క్వార్టర్లో అది ఒక్కటే ఉందండి.
నా పేరు చెప్పు అయిపోతుంది. మీ రామకృష్ణ
దాంట్లో అన్ని ఇల్లీగల్గా ఇప్పుడు ఎంఈఓ గారు కూడా ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేపిస్తున్నారు. కనీసం ఒక గ్రామ పంచాయతీ నుంచి ఒక ఎన్ఓసి తీసుకోలేదు, ఒక గ్రామ సభలో పెట్టలేదు. మేము గ్రామ సభలో పెట్టినాము, గ్రామ పెద్దలు ప్రజాప్రతినిధులు అందరు కలిసి వికలాంగులకు సంబంధించి ఒక రూమ్ కడుతున్నట్టున్నారు.
అయిపోద్ది, ఇప్పుడు పని అయిపోద్ది.
అయితే ఇంతకుముందు కూడా మేము తీర్మానం చేసినాము, ఇలా ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకూడదని, ప్రైవేట్ కానీ ప్రభుత్వానికి సంబంధించిన కానీ. ఎందుకంటే అక్కడ ఆడవాళ్ళు మహిళలు కూడా ముగ్గుల పోటీలు అనుకోండి, మన బతుకమ్మ బతుకమ్మల గురించి అన్నిటికీ సంబంధించిన ఏకైక స్థలం అది ఒకటి.
అమ్మా ఏ ఊరు మీది? బాలంపల్లి. ఈ బాలంపల్లి.
మేము అధికారులకు మొరబెట్టుకున్నా కూడా మీది గవర్నమెంట్ అని చెప్పేసి అందరినీ బెదిరియడం తప్ప వేరే ఉపయోగం ఏం లేదు.
ఏ మీ ఆయన ఉండా? మీ ఆయనకు వస్తుందా పెన్షను?
మా సాంస్కృతిక కార్యక్రమాలకు భంగం కలిగించేలా చేస్తున్నారు.
కిష్ట కిష్టయ్యకి రావట్లే,
రెండో విషయం, మేము అందరం తీర్మానం చేసినాం అనేది గ్రామకంఠం కాబట్టి గ్రామానికి సంబంధించిన ఏదైనా కార్య ఏమైనా మేమే చేస్తాం.
కిష్టయ్యకి రావట్లే. ఎన్ని ఎన్నేళ్ళు ఉంటాయి కిష్టయ్యకి?
మా ఊరికి సంబంధించిన కట్టడాలు ఉంటే ఏం కాదు, మండలానికి సంబంధించినవి కూడా ఇక్కడ చేస్తున్నారు.
అరవై ఏళ్ళనియా? అయితే ఇప్పుడు కిష్టయ్యకి అయితే వస్తుంది ఇప్పుడు. అయితే గవర్నమెంట్ కొత్త పెన్షన్లు మంజూరు చేయట్లే, కొత్త పెన్షన్లు మంజూరు చేయట్లా. ఇది మీ ఎంపీడీ ఆఫీస్లో కాగితం ఇచ్చిపో, వాళ్ళు రెడీ చేసి పెడతారు. గవర్నమెంట్ నుంచి ఎప్పుడు వస్తే అప్పుడు ఇస్తారు. కొత్త పెన్షన్లు మంజూరు చేయట్లే ఇప్పుడు.
మా ఊర్లో.
వాళ్ళు రాస్తాం వీళ్ళు రాస్తాం, అందరు వచ్చినా కానీ ఎవ్వరు రాయలే కూడా.
అప్పుడు అందరూ వచ్చి కాళ్ళ మీద పడ్డా కానీ రాస్తామని అన్నారు సార్, ఎవ్వరు
అందుకేనే తల్లి నీకు ఈ ఈసారి వస్తుంది. అరవై ఏళ్ళు ఉంటే వస్తుంది, యాభై ఏడు పైన ఉండాలి. యాభై ఏడు పైన ఉంటే వస్తుంది పెన్షన్.
బిల్డింగ్స్ సౌండ్ లేకపోతే కూలగొట్టేద్దామండి.
కాకపోతే కొత్త పెన్షన్లు గవర్నమెంట్ మంజూరు చేయటం లేదు ఇప్పుడు.
ఒకసారి ఆర్ఎండ్బి దాన్ని సౌండ్ చెక్ చేసేది సర్టిఫికేట్ తీసుకొని డిమాలిషన్ చేసేసేయండి.
ఇంకా కొత్త పెన్షన్లు మంజూరు చేసినప్పుడు వస్తుంది. ఓకేనా?
లేకపోతే ఎవడో ఒకడు పనికి మాలిన మెయిన్
ఏం లేదు సార్.
ఇది ఇది మీ పంచాయత్ సెక్రటరీకి, బాలాపల్లిలో పంచాయత్ సెక్రటరీ ఉంటాడు కదా,
శంకుస్థాపన చేస్తారు.
అక్కడ ఇప్పుడు హాస్టల్ కూడా ఎత్తేసారండి.
ఆయనకి ఇవ్వు ఇది.
హాస్టల్ పిల్లలు కూడా వేరే చోట బిల్డింగ్ చూపించారు
ఓకేనా?
ఐఆర్టీని మీరు బీబీ నగర్లో నేను చెప్పాను కదా, ప్రైవేట్ స్కూల్ వాడు వచ్చి మన ఒక ఆట స్థలంలో
ఇక్కడ మేడంకి సార్కి చూపి వస్తుంది అన్నారు.
ఏ మేడం అన్నది?
ఆడుతున్నాడు. ఆ ప్రైవేట్ స్కూల్ వాడు వచ్చి ఆట స్థలం ఆడుతుంటే మళ్ళీ మీ
ఏ మేడం అన్నది?
సార్ చూపి అన్నారు.
వాళ్ళు ప్రైవేట్ సెంటర్ కడుతున్నారు దాన్ని.
ఆ మేడంకి ఇది,
అంటే వాళ్ళు అంతే కానీ వాళ్ళు ఏమంటున్నారంటే
సార్. మీకు కావాలంటే బీబీనగర్ గ్రామంలో మస్తు జాగాలు ఉన్నాయి, గవర్నమెంట్ జాగా జాగాలు ఉన్నాయి, భూదాన్ భూములు ఉన్నాయి, అన్ని.
ఆ మేడంకి ఇవ్వు.
ఓకే సార్.
ఇది పట్టుకో, ఇది మర్చిపోతాం మళ్ళీ. ఆ మేడంకి ఇవ్వు, ఇది తీసుకో.
సార్ సార్ మేము అన్న మేము మేము మాటకు నేను ఏకీభవిస్తున్నాను సార్.
ఇంకా ఆయనకి నిలబడ్డాడు చూడాడు.
మేము మేము మాటకు నేను ఏకీభవిస్తున్నాను. నా పేరు పంజాల సురేష్ గౌడ్ సార్.
సురేష్ ఒకసారి దాన్ని ఏం చేస్తారంటే ఆ ప్రైవేట్ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు ఉంది, ఆ గేటు పెట్టుకుంటే ఆ గేటు కట్టేసి
సార్ సార్ ఇంకొక విషయం సార్, వీళ్ళు వీళ్ళు అనేది ఏమంటే సార్, లేదు లేదు అంతకన్నా మంచిగా ఉంది సార్.
ఆ గేటు పర్మిషన్ నీకు ఇచ్చాక
ప్రైమరీ స్కూల్ ఏదైతే ఉందో దానికి అటాచ్ కట్టాలంటున్నారు కదా, ప్రైమరీ స్కూల్కి జాగా అటాచ్ అయ్యి ఉంది. మీ గవర్నమెంట్ మీ స్కూల్కి సంబంధించిన జాగా వేరే వాళ్ళు కబ్జా చేసారు, అది వదిలిపెట్టేస్తున్నారు. వేరే వాళ్ళు కబ్జా చేసేసి గోడలు కట్టేస్తున్నారు. మీ స్కూల్కి ఎంత స్థలం ఉందో ఒకసారి మీ స్కూల్ చూడండి సార్ రికార్డులో. మీ స్థలాన్ని మొత్తం వేరే వాళ్ళు కబ్జా చేస్తున్నారు. మీరు వచ్చేసేమో గ్రామ కంఠంలోనే కబ్జాలు చేస్తున్నారు.
శంకుస్థాపన చేశారు, శంకుస్థాపన చేశారు. ఒకసారి మీ ఎంఈ సురేష్ సార్ బిల్డింగ్స్ పనికిరాని బిల్డింగ్స్ని ఎంక్వైరీకి ఇచ్చేసి కూలగొడతాం.
కనీసం మీరు అక్కడ
అంటే సౌండింగ్ మేము సొంతంగా కూలగొట్టడానికి లేదు, ఆర్ఎండ్బి వారితో మాట్లాడి ఆర్ఎండ్బికి ఇచ్చేసి దాన్ని సౌండ్ బాగుందా లేదా చెక్ చేసుకొని కూలగొట్టేస్తాం ఆ ల్యాండ్ని.
కూలగొట్టి గ్రామ పంచాయతీ హ్యాండ్ చేయండి.
అదే మేము గ్రామ పంచాయతీ మేమే కదా, మేమే తీసుకుంటాం.
అవును సార్, అలాగే
కాకపోతే దీంట్లో చెప్పేది ఏంటంటే ఈ ప్రైమరీ స్కూల్కి అటాచ్డ్గా ఈ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అంటే ఈ పిల్లగాళ్ళకి ఎక్సర్సైజ్ చేసే బిల్డింగ్ ఉంటాయి, అది కడతాం. దాన్ని ఎక్కడ కట్టమంటున్నాం అంటే ఈ ప్రైవేట్ స్కూల్లో ఒక ఆయన కట్టుకొని ఇదే గేటు పెట్టుకొని దీంట్లో వచ్చి ఆటలు ఆడుకుంటాడు. మా పిల్లగాళ్ళు చదువు మా పిల్లగాళ్ళు చదువుకుంటారు, వీళ్ళేమో ఆడుకుంటారు.
డీడబ్ల్యూ ఎక్కడ ఉన్నా మీ చైర్ అయితే కుర్చీలు
ఆ గేటు ఆనుకొని కట్టమని చెప్తున్నాం, మీకు డిస్టర్బెన్స్ ఉండదు. ఇక్కడ ఎంఈఓ మీకు నాకు తెలుసు కదా, ఇక్కడ ఎంఈఓ ఆఫీస్ ఉంది, ఇక్కడ ఆయన ఆయన గేటు పెట్టిండు, ఇక్కడ స్కూల్ ఉంది, ఈ మధ్య ఈ మధ్యలో కడతాడు.
మళ్ళీ రాకపోతే మీరు వాళ్ళ అటెండర్లు.
ఇక్కడ మహిళా సమాఖ్య బిల్డింగ్ ఉంది. ఇది మొత్తం ఇక్కడ ఇది మొత్తం కూడా ఖాళీ అవుతుంది. ఇది మేము చేస్తాం.
దానికి ఇబ్బంది లేదు సార్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏదైతే కట్టేది ఉందో రీసెంట్గా గవర్నమెంట్ ఐదు లక్షలు సార్, చిన్న బిల్డింగ్ అంటున్నారు.
చాలా చిన్న బిల్డింగ్ అది
అది చిన్న బిల్డింగ్ అని మొన్న స్టేట్ గవర్నమెంట్ ఐదు స్టేట్ గవర్నమెంట్ ఐదు లక్షలు దానికి కేటాయించి ఓపెన్ జూమ్ పెట్టింది. సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించి దీన్ని మొత్తం రౌండ్గా చేయమని ఆడ ఫోటోలు కూడా పెట్టాను సార్.
నాకు తెలుసు. దాంట్లో బిల్డింగ్స్ ఐదు ఎకరాల్లో నీకు మొత్తం ఉండదు కూడా ఎకరం లేదు. ఎకరం కంటే ఎకరం ఉండదు.
ఎకరం ఎట్లుంటుంది సార్? పోలీస్ క్వార్టర్స్ అనుకో
అలా ఆ చిన్నది ఆ చిన్న ప్రైమరీ స్కూల్లో మూడు గదులు ఉన్నాయి.
అవి ఉండని
ఇవి ఎంఈఓ ఆఫీస్ ఎంఈఓ ఆఫీసు పెట్టిన దాంట్లో రెండు గదులు ఉన్నాయి.
ఇవాళ ఉంది మళ్ళీ, ఇవాళ త్రీ ఓ క్లాక్ ఉంది.
మహిళా సమాఖ్య రెండు గదులు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేది ఒకే గది వస్తుంది.
మొన్న పెట్టారు కదా ఆల్రెడీ.
ఆ ఒక్క గది కూడా ఏదైతే ప్రైవేట్ స్కూల్ వాడు గేటు పెట్టిండో ఆ
ఏ సొత్తి ఏముందా
అది లింక్ పంపిస్తే అయిపోతుంది కదబ్బా.
గేటుకి అడ్డం కడతాం. వాళ్ళ నీళ్లు మొత్తం దీంట్లోకి వస్తున్నాయి, దీంట్లోకి వస్తే మొత్తం నాశనం అయిపోతుంది స్థలం మొత్తం కూడా.
ఉన్నదే తలకాయ నొప్పి. మేమే అటెండ్ కాలే చచ్చిపోతున్నాం. మీకు
అంటే వాళ్ళకు వెనకట నుంచి ఉన్నాయి సార్,
మిగతా ఇంకా ఎక్స్ట్రా
ఆ, లింక్ పంపించచ్చు కదా, మొన్న రాలేదు.
తాత ముత్తాతల నుంచి ప్రైవేట్ స్కూల్ ఏదైతే ఉన్నదో వాళ్ళకు గేట్లు ఉన్నాయి, వాళ్ళకు అప్పటి నుంచి గుమ్మాలు ఉన్నాయి.
ఫోన్ చేసిండు ఆయన ఆటోమేటిక్.
మీ మీరు మీ మీ
లింక్ పంపించమంటావా?
సరే మీ ఇష్టం.
ఇష్ట ప్రకారం మేము చేయం కదా. మా మేము
అదే అదే వెనకట నుంచి ఉన్నాయి అంటున్నాను సార్, అంతే.
ఈ రోజుది మనకు వచ్చింది స్టేట్ నుంచి.
నేను మా మహిళా సమాఖ్య దగ్గర పిల్లగాళ్ళు ఆడుకుంటున్నారు, మా పిల్లగాళ్ళు చదువుకుంటున్నారు.
ఆ రోజు అటెండ్ అయిందేమో ఎస్సీ గారు, ఎస్సీ గారు ఎస్సీ గారు అడిషనల్ కలెక్టర్ గారు, మేము ముగ్గురు అటెండ్ అయినాం.
ఇంత ఈజీ మా పిల్లగాళ్ళు వీళ్ళేమో ఇట్లా ఆడుతున్నారని గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కాదు వాళ్ళు మొత్తం పోయి వాడు వచ్చి వీళ్ళకి ఎదురుగా ఆడుతాను.
వీసీఆర్ నుంచి అటెండ్ అయినాం మేము.
లింక్ పంపిస్తే అయిపోయేది కదా.
ఇక మేమేమో కూర్చుంటాము,
లింకులు కాదు, వీసీఆర్ నుంచి అటెండ్ కామన్నారు.
ఇంకోటి ఆ గ్రామ ఆ గ్రౌండ్కు మేము చందాల ద్వారా మేము సొంతంగా డబ్బులు కేటాయించి మేము
చూసుకోవాలి. మీ గ్రౌండ్ నాకు మీరు డబ్బులు మొత్తం తయారు చేయండి, మీ ఫెన్సింగ్ వేద్దాం, అది పోలగొట్టి. ఇంతవరకు అయితే ఈ బిల్డింగ్ వస్తుంది, ఈ బిల్డింగ్ దానికి అడ్డం కట్టేసేయండి, మొత్తం వేరే కాడ కట్టబాకండి.
సార్ కృష్ణ మీరు భాస్కర్ సార్ ఏం పెట్టినా కానీ ఇది ఒకటే పేజీ, మూడు పేజీలు. లెవెన్త్ కదా.